అరెస్టులు. నారా లోకేష్ గారు రెడ్ బుక్ మీద మీ అభిప్రాయం ఏంటి? రెడ్ బుక్ లో అసలు ఎందుకని అరెస్టులు చేస్తున్నారు?
అరెస్టులు ఒక కక్షతో సాధించేదే కాదు, ఒక డిసిప్లిన్ తేవాలి ప్రజల్లో. తప్పుడు వ్యక్తుల్ని, క్రిమినల్స్ని సాంఘికంలో అసాంఘికం చేసిన వాళ్ళని చట్టపరంగా ఏం చేయాలో అదే చేస్తున్నారు. రెడ్ బుక్ రెడ్ బుక్ అని వీళ్ళు వారు రాసుకున్నారు. వారు ఎవరెవరో ఏమి తప్పుడు పనులు చేశారు, ఎవరు అసాంఘిక కార్యక్రమాలు చేశారు రాసుకున్నారు. అది మనం తప్పు చేసినా మనం ప్రభుత్వం కానీ మన వ్యవస్థ కానీ మనం తప్పు చేస్తే మనల్ని ఎట్లా శిక్షిస్తుందో అంతే శిక్షించవలసిన అవసరం ఉంది, తప్పక అవసరం ఉంది.
కక్షపూరితంగా అరెస్టులు చేస్తున్నారు అంటున్నారు.
కక్షపూరితంగా కాదు. నా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ వ్యవస్థ ప్రకారము ఎవరు ఏమి చేశారో తప్పులు వాళ్ళ ఆధారాలతోటే దాన్ని తీసుకొని వస్తారు.
ఇప్పుడు నెక్స్ట్ ఎవరు అనుకోవచ్చు? vidadala rajini గారా, రోజా గారు, అలాగే కొడాలి నాని గారు?
అది పార్టీ తన పరము తన పని, ఆఫీసర్లు ప్రభుత్వము కలిసి ఏ ఆధారాలు ఉంటాయో వాటిని బట్టి మనం చేస్తారు. అది సామాన్య ప్రజలకి అది అసలు అది ఇప్పుడు అవసరం లేదు, అది అసందర్భము, అది అవసరం లేదు సామాన్య ప్రజలకి.
vidadala rajini గారు 2 కోట్లు స్కామ్ చేశారని కూడా బాగా ప్రచారం జరుగుతుంది. ఇది ఎంతవరకు నిజం?
అది మీడియా ప్రచారాల్లో రాయల్ గారు చెప్పారు కదా ఏమేమి చేశారు అనేది ఆయన ప్రూఫ్ తో తీసుకొచ్చి చెప్తా అన్నారు కదా, ప్రూఫ్లు చూసి అవే నిజాలు. మనం ప్రత్యేకంగా ఏం లేదు, ఆయన అన్ని ప్రూఫ్లు తీసుకొస్తున్నారు కదా.
అంటే vidadala rajini గారి ఫోన్ ని కూడా ఒక టీడీపీకి సంబంధించిన ఒక మెయిన్ నేత కూడా ఆయన హ్యాక్ చేశారని కూడా మాట్లాడుతున్నారు.
అది ఎంత మట్టికి నిజము అనేది ఆధారాలు తీసినాకే మనం మాట్లాడగలుగుతాం. మనం ఆధారాలు లేకుండా ఎటువంటిది కూడా పార్టీకి మనము పేరు పాడు చేసే విధంగా మనము సామాన్యులుగా మాట్లాడే అవసరం లేదు. నేను కూడా పార్టీ కార్యకర్తగా అటువంటివి నేను మాట్లాడను.
టీడీపీ పార్టీ నేతలు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు టీడీపీ పార్టీ అధికారంలో ఉన్నది, గతంలో ఉన్న వైసీపీ పార్టీ నిజంగానే ప్రజల సొమ్ము దోచుకున్నదండి అంటే మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మినిస్టర్లు కానీ
తప్పక దోచుకున్నారు. మేము 1960 నుంచి మేము హైదరాబాద్లో ఉండేవాళ్ళము. ఆంధ్రాలో మాకు ఇప్పటికీ ఆస్తులు, మాకు ఆ గ్రామంలో మాకు మేము రాజకీయం చేయకపోయినా మేము పార్టీ కార్యక్రమాలకి మేము ఎంతో దోహదపడతాము. అటువంటిది మమ్మల్ని అంతా నానా హింస చేశారు ఈ పార్టీ వర్గము అనేసేసేసి మమ్మల్ని అంతా హింస చేసి మావన్నీ ధ్వంసం చేసి మావన్నీ లాక్కొని ఆస్తులు లాక్కోవటము, ఆక్రమించటాలు, క్రిమినల్ కేసులు పెట్టటాలు ఇట్లాంటివన్నీ చేశారు.
ఇప్పుడు చూస్తే రోజా గారు కూడా గతంలో ఆమెకు ఉన్న కార్లేంటి, ఇప్పుడు ఉన్న ఆమెకున్న కార్లేంటి, ఆమెకి యుఎస్ లో ఒక విల్లా ఉంది, చెన్నైలో ఒక విల్లా ఉంది, బెంగళూరులో ఒక విల్లా ఉన్నదని కూడా మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు నిజమండి? నిజంగా రోజా గారు వాళ్ళు కూడా ఇలా డబ్బులు దోచుకున్నారా?
వైఎస్ఆర్ ప్రభుత్వం అనేదే ప్రభుత్వం దోచుకునే ప్రభుత్వము. ఒక చేత్తో దోచుకొని ఇంకో చేత్తో ప్రజలకు పెట్టింది. అది ఆ అమాయక ప్రజలు తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకు అనంటే వాళ్ళకి విజ్ఞత అంతే ఉంది, వాళ్ళకి వచ్చిందే చూస్తున్నారు కానీ అది ఎవరిది వాళ్ళ దోచుకొని వాళ్ళకే పెడుతున్నారు అనేసి తెలియట్లే. ఎస్పెషల్లీ మందు విషయం చూస్తే పొద్దున్నే లేచి మేము మా గ్రామాలకు వెళ్తే పొద్దున్నే 8 గంటలకే తాగడం మొదలు పెడతారు. అది వాళ్ళ కంపెనీయే, వాళ్ళ డబ్బులు వాళ్ళకే వెళ్తున్నాయి. వీళ్ళు సంపాదించిందంతా ప్రభుత్వం జగన్ అండ్ కో వాళ్ళు సంపాదించారు అనేది ప్రజలకు తెలియట్లేదు. ఇప్పుడు మాలాంటి కార్యకర్తలు కానీ మాలాంటి సామాన్య ప్రజలు ఇది తప్పకుండా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. వాళ్ళని ఎలా మోసం చేశారు, వాళ్ళ డబ్బులు ఒక జోబులో తీసుకొని ఇంకో జోబులో నుంచి ఇస్తున్నారు.
ఎలా ఇచ్చారండి? అంటే సంక్షేమ పథకాలు చూసుకుంటే టైంకి వచ్చి పడేయండి. అంటే నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు అన్న ప్రతి పథకం కూడా అమలు చేశారు. అంటే అమ్మఒడి అవ్వచ్చు, తల్లికి ఇవి చూసుకుంటే పెన్షన్ కానీ.
అన్ని తాకట్లు పెట్టి, మా సామాన్య భాషలో తాకట్లు పెట్టి, ప్రభుత్వ భూములు తాకట్టు పెట్టి, అన్ని తాకట్టు పెట్టి, జీతాలు తాకట్టు పెట్టి, పెన్షన్లు తాకట్టు పెట్టి, అన్ని తాకట్లు పెట్టి లోన్లు తీసుకొని ఇచ్చారు. అది ప్రజలకు తెలియట్లే.
ఓకే.
వాళ్ళ మీద అప్పు, ఇప్పుడు వాళ్ళు ట్యాక్సులు కట్టాలి దానికి, అది ప్రజలకు తెలియాలి. అది చాలా అవసరం ఉంది. సామాన్య ప్రజలకి వాళ్ళకి తెలిసే విధంగా చెప్పే బాధ్యత మా అందరి మీద ఉంది.
అంటే ఏ విధంగా అంటే మద్య నిషేధం అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, కానీ మద్య నిషేధం అవ్వాల. బాటిల్కి వచ్చేటప్పుడు 10 నుంచి 20 రూపాయలు అయితే పెరిగినాయి. అదొకటి మీరు ఏమో బ్రాండ్స్ మార్చానని చెప్పారు గతంలో చూసుకుంటే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏమనగా ఆ బ్రాండ్స్ వైఎస్ఆర్సీపీ పార్టీ ఇప్పటికే మార్చలేదు, అది గతంలో టీడీపీ పార్టీ ఏదైతే బ్రాండ్స్ ఇస్తున్నాయో అయ్యే పేర్లు కూడా అని కూడా చెప్పారు.
అది అవాస్తవము.
దీనికోసం
చెప్పడానికి ఎన్నైనా చెప్పొచ్చు, ఆధారాలు ఉన్నాయి, అన్ని ఛానల్స్ లో చూస్తున్నాము, దానికి తగిన ఆధారాలు ఉన్నాయి. మరి జగన్ అండ్ కో ఎలా వాళ్ళు వాళ్ళ సంపాదన, వాళ్ళ పార్టీ వాళ్ళు ఆ కంపెనీని తయారు చేసి వాళ్ళే దాన్ని అమ్ముతున్నారని ఆధారాలు ఆల్రెడీ ఉన్నాయి కదా, ఇంకా దానికి ప్రత్యేకంగా చెప్పేది ఏమీ లేదు.
లిక్కర్ స్కామ్ ఆంధ్రప్రదేశ్లో గతంలో జరిగిందండి.
జగన్ ప్రభుత్వంలోనే
అది జరిగిందండి.
జరిగింది, జగన్ ప్రభుత్వంలోనే జరిగింది అది.
ఓకే. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే అవకాశం ఉన్నది అంటున్నారు, ఇది ఎంతవరకు నిజం?
అది సామాన్యురాలుగా నాకు చెప్పే అర్హత లేదు, నాకు ఆ విజను లేదు. అది పేపర్ పరంగా, చట్టం పరంగా ఏముందో చట్టం దాని పని చేసుకుంటది. అది సామాన్యులుగా మనం చెప్పలేంది. అది జగన్ ఉండనేంటి, నేను ఉండనేంటి, తప్పు చేస్తే తప్పు, చట్టం దృష్టిలో అందరం సమానమే. జగన్ అనేది మనిషి కాదు. ఇక్కడ మాట్లాడేది ఏంటంటే జగన్ అనే వ్యక్తి, పార్టీ అనే పార్టీ ఎంత అరాచకత్వాలు చేశారు, ప్రజల్ని ఎంత ఇబ్బంది పెట్టారు, అప్పులు చేసి మోసం చేసి ప్రజల్ని మభ్య పెట్టారు అనేది ప్రజలకి తెలియజేసే అవసరం చాలా ఉంది.
కానీ ఇప్పుడు జరుగుతున్న అరెస్టులు ఏవైతే ఉన్నాయో 2-3 అరెస్టులు, అలాగే మనం ప్రతి నియోజకవర్గంలో కూడా చూసుకుంటే మనం రీసెంట్గా పేపర్ చూసుకుంటే కొన్ని కొన్ని పేపర్స్లో సుమారుగా ఒక నెలకు వచ్చేటప్పటికి ఒక్కొక్క నియోజకవర్గంలో 10 నుంచి 15 మందిని అరెస్ట్ చేస్తున్నారు. ఇవి కేవలం కక్షపూరితంగానే చేస్తున్నారని కూడా మాట్లాడుతున్నారు.
వారు చాలా తప్పుడు ప్రచారాలు. వీళ్ళు తెలుగుదేశం ప్రభుత్వము చట్టపరంగా ఏముందో న్యాయబద్ధంగా చేస్తున్నారు. వారు అయితే హత్యలే చేశారు. వాళ్ళ హత్యలు చేసి రోజుకొక హత్య, అవి ఎన్నో బయటకు రాలేదు. దాని గురించి ఎవరు మాట్లాడట్లేదు. ఇది అసందర్భమైన మాటలు, అది బురద జల్లే మాటలు. ప్రజల్లో చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుంది అనేసి, లోకేష్ గారికి పేరు వస్తుంది అని దాన్ని అనగదొక్కాలనేసి ఈ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు.
మేడం, ఇప్పుడు మీరు ఏదైతే పేరు విషయానికి వస్తే నారా లోకేష్ గారు డిప్యూటీ సీఎం అవడానికి అదే డిప్యూటీ సీఎం అవ్వకపోవడానికి కారణం ఏంటండి? అంటే గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో 3 నుంచి 5 మంది డిప్యూటీ సీఎంస్ ఉన్నారు.
ఫస్ట్ ఆయన డిప్యూటీ సీఎం అవ్వకపోవటం కారణాలు అనేది చూసేది ఇది సమయ సందర్భం కాదు.
ఉమ్,
ఆయనకి నాయకత్వ లక్షణాలు ఉన్నాయి, ఆయనకి కావాల్సిన లక్షణాలు అన్నీ ఉన్నాయి. ఆయన మీరు ఎన్నో సభల్లో వినుంటారు. ఆయన క్షేత్రస్థాయి నుంచి అంత ప్రజల గురించి తెలుసుకోవాలి, సంక్షేమాలు తెలుసుకోవాలి, అది తెలుసుకోవాలని క్షేత్రస్థాయిలో నుంచి పని చేయాలి అనేది వాళ్ళ ఆలోచన. సో అందువలన ఆ పని దిశగా ఆయన అడుగులు వేస్తున్నారు. అంతేగాని ఆయనకి డిప్యూటీ సీఎం అవ్వాలి, పార్టీ నడపాలి, ఆయనే సీఎం అవ్వాలి అనేది ఇక్కడ ముఖ్యం కాదు. ఇక్కడ ప్రజలకు ఏంటి సంక్షేమము, ప్రజల సంక్షేమం, ప్రజల బాధలు, అలా అరాచకత్వాలు అవి ఎలా అరికట్టాలి, అభివృద్ధి, ఫస్ట్ అభివృద్ధి, అభివృద్ధి అనే ధ్యేయము మీద వారు ఇప్పుడు కేంద్రీకరించి ఉన్నారు.
ఉమ్.